హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. మా ఇంట్లో రంజాన్ పండుగ ఎలా జరిగిందో, మా రంజాన్ హడావుడి స్పెషల్స్ మొత్తం కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఇప్పుడు. అయితే మాకు ఇక్కడ రేపే పండగ అని చెప్పేసి ఒకరోజు ముందు మగరిబ్కా నమాజ్ అయిన తర్వాత మా నెలవంక కనపడగానే మాకు డిక్లేర్ చేస్తారనమాట. సో డిక్లేర్ చేయగానే ఇంకా నెక్స్ట్ డే హడావుడి స్టార్ట్ అయిపోయింది కదా. ఇంకా నేనైతే ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్, బాదం, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నెయ్యిలో వేపి పెట్టుకుందామని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నా. ఇంకా మా అత్తయ్య గారు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా ఈ క్లీనింగ్ అంతా అయితే చేస్తున్నారు. ఇదిగోండి, నేను చక్కగా ఇలా కట్ చేసి పెట్టేసుకుని వీటిని ఇప్పుడు నెయ్యిలో ఫ్రై చేసేసుకుంటాను. ఎందుకంటే ఒకరోజు ముందే మనం ఇవన్నీ పనులు చకచకా చేసేసుకుంటే మార్నింగ్ మళ్ళీ సేమ్యాలు చేయడం అని, రెడీ అవ్వడం, జెంట్స్ మసీద్కి వెళ్ళకముందే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి, ప్లస్ వాళ్ళకి బట్టలు తీయాలి, పిల్లలతో కూడా వాళ్ళకి కొత్త బట్టలు వేయించాలి, ఇవంతా చాలా పని అనమాట. అందుకని చెప్పేసి ఒకరోజు ముందే ఇలాంటివి చేసి పెట్టుకుంటే మనకి నెక్స్ట్ డే కొంచెం కూల్గా చేసుకోవచ్చు. అయినా అంత పని చేసుకున్నా పండగ రోజు హడావిడి మాత్రం తప్పదండి. ఇదిగోండి, చక్కగా ఫస్ట్ జీడిపప్పు, దాని తర్వాత బాదం, నెక్స్ట్ ఫస్ట్ ఖర్జూర్ వేసానండి. ఖర్జూరు, జీడిపప్పు, బాదం, లాస్ట్కి కిస్మిస్ వేసి నెయ్యిలో చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఎండు కొబ్బరి తురుము. ఇది నిధారిసి సేమియా చేస్తాం కదా, డ్రై సేమియా, అందులోకి చక్క తురమడం ఒక పని ఉండేది. అలా కాకుండా రెడీమేడ్గానే తురుము అయితే చక్కగా దొరుకుతుంది. ఒక హాఫ్ కేజీ అయితే తెప్పించేసాను. దీన్ని కూడా లైట్గా నెయ్యి వేసి ఫ్రై చేసేసి, ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత గసగసాలు ఉంటాయి కదండి, ఒక 2 స్పూన్స్ అయితే దీంట్లో యాడ్ చేశాను. మీకు కనుక ఈ డ్రై సేమియా ఫుల్ రెసిపీ కావాలంటే నా ఛానల్లో ఉంది, చూసేయండి. కొంతమంది అడిగారు ఈ సేమియా కాకుండా బాంబినో సేమియాతో చేసుకోవచ్చా అని. చేసుకోవచ్చండి, నేను ట్రై చేశాను డెఫినెట్గా. మీకు కావాలి అంటే కనుక కామెంట్ చేయండి, నేను పెడతాను. పూర్తిగా చల్లారిన తర్వాత షుగర్ యాడ్ చేయాలి, అది పక్కన పెట్టేసా. ఇదిగోండి, కొత్తిమీర పుదీనా క్లీనింగ్ అయితే చేస్తారు మా అత్తయ్య గారు. పచ్చిమిర్చి, టమాటా అన్నీ ఫ్రిడ్జ్లో సర్దేశారు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి నిథారిసు సేమియా కదా, అది మా ఆడపడుచుకి అప్పగించాను. మొత్తము దాంట్లో ఏమంటారు ఉండల్లాగా ఉన్నాయి, తీసేసి ఇచ్చారు క్లీన్ చేసి. నేనైతే ఇక్కడ ఇదిగోండి చల్లారి పెట్టేశాను. ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకొంచెం అయితే ఫ్రై అవుతుంది ఇక్కడ. ఇది కూడా చల్లారడానికి పెట్టేస్తాను. ఒక్కసారి ఇక్కడ ఇవి మెహందీ చూపిస్తారండి. మా అత్తయ్య గారు అయితే ఆఫ్టర్నూన్ పెట్టేసుకున్నారు ఆకుది, మా ఆడపడుచు మా అత్తయ్య గారు. ఇక నేనైతే నైట్ పెట్టుకోవాలి, ఎందుకంటే బాబుతో అవ్వదు కదా డే టైము. ఇదిగోండి షీర్ ఖుర్మాకి ఇలాచీ పౌడర్ అండ్ సన్న సేమియా కూడా ఫ్రై చేస్తాను. నిథారి సేమియా కోసం ఇక్కడ చోబా అయితే రెడీ అవుతుంది. చెప్పాను కదా ఇందాక, దీంట్లో కొబ్బరి గసగసాలు వేసి ఫ్రై చేసి అందులోనే డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందాక ఫ్రై చేశాను కదా, దాంట్లో హాఫ్ దీంట్లో యాడ్ చేస్తాను, మిగతా హాఫ్ షీర్ కుర్మా కోసం పెట్టాను. పూర్తిగా చల్లారిన తర్వాత షుగర్ కూడా యాడ్ చేసేసుకుని ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవడమే, ఏదైనా బాక్స్లో చక్కగా నీట్గా. నెక్స్ట్ డే ఏముందండి, సేమియాని బాయిల్ చేసి డ్రై చేసి చోబా వేసుకుని తినేస్తే పని అయిపోద్ది. ఇలాగా మా అత్తయ్యనైతే ఒకసారి షుగర్ చూడమంటున్నాను, మరీ ఎక్కువ వేయకూడదు, ఎవరిష్టం వాళ్ళది. ఇంకా తినాలి అనుకున్న వాళ్ళు లైట్గా యాడ్ చేసుకుంటారు. ఇదిగోండి, నేను ఆఫ్టర్నూన్ ఒక కోన్కి ఒక హ్యాండ్కి అయితే ఇలా కోన్ పెట్టుకున్నా, ఇది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా నైట్ మళ్ళీ ఆకుది పెట్టుకోవాలి ఇంకొక చేతికి కాళ్ళకి. అది పండిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను మీకు వీడియోలోనే, చూస్తూ ఉండండి. ఏదో నాకు వచ్చిన డిజైన్ అలా అలా వేసుకున్నా, నేను అంత ఎక్స్పర్ట్ ఏం కాదండి డిజైన్స్ వేయడంలో. ఇంకా నెక్స్ట్ ఆకుది కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మార్నింగ్ లేచి ఇల్లు వాకిలి అన్నీ క్లీన్ చేసేసుకుని చక్కగా ఫస్ట్ అయితే ఇక్కడ సేమియాకి పాలైతే పెట్టేశాము. మేము ఇప్పుడు రెండు రకాలు చేయాలి. ఒకటేమో షీర్ కుర్మా చేస్తున్నా, ఇంకోటేమో బాంబినో సేమియాతో చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఇంటి దగ్గర చాలామంది వస్తారండి, ముస్లిమ్స్ పండగ అని చెప్పేసి. ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది పిల్లలతో సహా ఎవరికి వాళ్ళు గిన్నెలు తెచ్చుకుంటారు. ప్రతి ఒక్క ఇంట్లో ఒక్కొక్క బాక్స్లో 2 గరిటెలు వేస్తారు కదా, అలా ప్రతి ఇంట్లో వేసుకుని ఒక్కొక్కరికి పెద్ద బాక్స్ నిండిద్ది ఊరంతా తిరిగేపాటికి. సో వాళ్ళకి బాంబినో సేమియా చేస్తున్నా, వాళ్ళకి సన్న సేమియా అంత నచ్చదు, అందుకని దాల్చా చేద్దామని చెప్పేసి ఒక పక్కనైతే శనగపప్పుని నానబెట్టి బాయిల్ చేసేసాను, చల్లారబెట్టి మిక్సీ కూడా పట్టేసాను. ఇక్కడ చక్క పాలు మరిగిన తర్వాత ఫస్ట్ దీంట్లో ఇలాచి పౌడర్ యాడ్ చేస్తున్నా. బాగా మరగాలండి థిక్గా. అప్పుడు దీంట్లో జీడిపప్పు, బాదం రాత్రి నానబెట్టి మార్నింగ్ స్కిన్ తీసేసి దాంట్లోనే జీడిపప్పు కూడా వేసేసి కొద్దిగా పాలు వేసి పేస్ట్ చేస్తాను. దాని తర్వాత ఎప్పుడు ఉన్నది కదా మిల్క్ మేడ్ అయితే నేను యాడ్ చేస్తాను కంపల్సరీ షీర్ కుర్మాలో, ఎందుకంటే టేస్ట్ రెట్టింపు అయిద్ది. అండ్ వన్ మోర్ థింగ్, ఇలాగా మిల్క్ మేడ్ వేసినప్పుడు షుగర్ అయితే తక్కువ వేసుకోవాలి. సో అది కొంచెం గమనించండి. చూడండి, నేను ఆకు గోరింటాకు రాత్రి పెట్టుకుంటానని చెప్పాను కదండి. 12 అయింది బాబు పడుకునేపాటికి. 12కి ఒక చేతికి కాళ్ళకైతే పెట్టుకున్నా. మా హస్బెండ్ అయితే హెల్ప్ చేశారు నాకు. ఆకుది నాకు పెట్టుకోవడం రాదు. ఇదిగోండి మిగతా డ్రై ఫ్రూట్స్ నేను వన్ డే ముందే నేను ఫ్రై చేసి పెట్టుకున్నా కదా, సో ఆ డ్రై ఫ్రూట్స్ని చక్కగా దీంట్లో వేసేసుకున్నా. చూసారా, ముందే కట్ చేసి ఫ్రై చేసుకుంటే ఇలా సేమియా చేసేటప్పుడు చక్చక్మని అయిపోయింది పని.
ఇలాగా ఒకసారి కలుపుకొని షుగర్ చూసుకోవాలి. అండ్ ఫైనల్గా సన్న సేమియా, ఇది కూడా నెయ్యిలో చక్కగా ఫ్రై చేసి పెట్టుకున్నాను. షీర్ ఖుర్మాకి ఇలాగే చేస్తారు కదా ఈ సేమియాతోనే, సన్నటి సేమియా. ఇది వేసిన తర్వాత జస్ట్ 2-3 మినిట్స్ పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఫస్ట్ మనకి పల్చగా పాలులాగా ఉంటాయండి, చల్లారిన తర్వాత థిక్నెస్ వస్తుంది. సో పల్చగా ఉండేటట్టే చూడండి, నేను వీడియోలో చూపించే విధంగా ఇలా పల్చగా ఉండేటట్టే చేసుకోవాలి. దాని తర్వాత మనకి తినడానికి తగ్గట్టుగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ శనగపప్పు అయితే చల్లారిన తర్వాత మిక్సీ పట్టేస్తున్నాను నేను. ఇది అయిన తర్వాత దాల్చా కూడా చేసేస్తా. నేను సేమియా చేసేసి దాల్చా చేసేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ కరివేపాకు అనేది రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి బ్యాంబినో సేమియాతో సగ్గుబియ్యం వేస్ట్ చేయడానికి కదా. ఫస్ట్ సగ్గుబియ్యం అయితే పెట్టేసాము, అది ఉడికిన తర్వాత అప్పుడు సేమియా పాలు యాడ్ చేస్తాము. ఇక్కడ మా బాబు అయితే రెడీ అయిపోయాడు, లాల్చీ వేసేసుకుని. వాళ్ళ తాతయ్య అయితే స్నానం చేయగానే తనకి కొత్త బట్టలు వేసుకోగానే 500 సలామీ ఇచ్చారు ఏదైనా కొనుక్కోమని. ఇదిగోండి దాల్చా కూడా రెడీ అవుతుంది, ఉడకబెట్టడానికి పెట్టేశాను. నా మెహందీ అయితే ఇలాగా చక్కగా గోరింటాకు అయితే నాకు చాలా నచ్చింది. ఇలా ఎర్రటి చేతులతో సేమియా తినాలంటండి ప్రతి ఒక్కరు కూడా, ఆడవాళ్ళు అందుకే రంజాన్ పండుగ రోజు మెహందీ పెట్టుకుంటారు. ఈ సేమియా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసింది వేస్తే అయిపోయింది. వాటర్ కూడా బాయిల్ చేయడానికి పెట్టాను నిథార్ సేమియా కోసం. ఇక్కడ వచ్చేసి మా బాబు మా ఆయన ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు. ఆయనకి ఇలాగా లాల్చీలాగా తీసుకున్నాను ఆ ప్యాంట్ మీద. దాని తర్వాత అదే ప్యాంట్ మీద షర్ట్ వేసుకుంటారు. మా అత్తయ్య అయితే నిథారి సేమియా కోసం వాటర్ పెట్టారు కదా బాయిల్ చేయడానికి, దాంట్లో సేమియా అయితే వేసేస్తున్నారు. ఇది వేసిన తర్వాత 2-3 మినిట్స్ జస్ట్ అలాగ కలిపి చేత్తో తీసి ఒకసారి ఏదైనా జల్లెడలో వేసేసి నీళ్ళంతా ఇప్పుడు మనం అన్నం ఎలా నీళ్ళు వాచేస్తామో అలాగే తీసేయాలి. ఇది వచ్చేసి మా ఆడపడుచు చెయ్యి చక్కగా ఎర్రగా పండింది కదా, బ్యాంగిల్స్ అయితే బాగున్నాయి అని చూపిస్తున్నా. వాటర్ అంతా డ్రై చేసేసి తీసేసిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టి దాంట్లో ఏమైనా తేమ ఉంటే డ్రై అవ్వడానికి పెట్టేసి నెయ్యి వేసేసి 4-5 స్పూన్లు దించేయాలి. మా బాబు అండ్ మా హస్బెండ్ ఇద్దరు కూడా అయితే రెడీ అయిపోయారు. ఇప్పుడు వీళ్ళు టిఫిన్లు కూడా చేసేస్తారు. నిథారేసి సేమియా తినేసి మసీద్కి వెళ్ళిపోతారు. వచ్చిన తర్వాత స్వీట్ కుర్మా తింటారు. ఇంకా ఇక్కడ ఊర్లో ఎవరో ఒకరు వస్తూ ఉంటారన్నారు కదా, ఆయనకైతే ఆ స్టీల్ డబ్బాలో సేమియా వేసి ఇచ్చాము. అండ్ నిథారస్ సేమియా ఉంటుంది కదా, ఉట్టి సేమియా ఇవ్వమ్మా అని అడిగారు. సరే అంతగా అడిగారు కదా అని ఒక కవర్లో వేసి ఇచ్చారు. ఇంటికెళ్ళి తయారు చేసుకుంటారంట వాళ్ళు కూడా చొవా వేసుకుని. అండ్ నెక్స్ట్ చెప్పాను కదా చాలామంది వస్తారు ఇలా ఇంటింటికి అని చెప్పేసి, ప్రతి ఒక్కరికి కూడా ఒక 2 గరిటెలు ఇలా వేస్తాము. మేము ఒక్కలమే కాదు, ఇలా ఊరంతా ఇస్తాం కదా, ఊరంతా అన్ని ఇళ్ళకి వెళ్ళేపాటికి వాళ్ళకి ఆ క్యాన్లు గిన్నెలు అన్నీ నిండిపోతాయి అన్నమాట. సో దీంతో పాటు నేను జిలేబీ కూడా తెప్పించాను, పిల్లలు ఇలా వస్తారని. ఆ జిలేబీ ఉంటే వాళ్ళకి ఇచ్చేసాను, పిల్లలు అయితే తింటున్నారు.
ఇలాగా ఇంకా చాలామందికి ఇచ్చామండి. కానీ ప్రతి ఒక్కరికి వీడియో తీయాలంటే పండగ రోజు అవ్వలేదు. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళు, చుట్టాలు ఎవరో ఒకరు సలాం చేయడానికి వస్తున్నారు కదా, ఈద్ ముబారక్ చెప్పడానికి, వాళ్ళతో మాట్లాడుకుంటా ఇంకా అయితే అస్సలు కుదరలేదు. జస్ట్ కుదిరినంత వరకు అయితే తీసాను. ఇంకా afternoon dalcha, mutton curry, white rice అయితే తినేసాము. తిన్న తర్వాత ఇంకా నా శారీ చూపించలేదు కదండి, ఇది వచ్చేసి 4500 పడింది. విజయవాడ చెన్నై షాపింగ్ మాల్లో మా హస్బెండ్ తీసుకున్నారు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. 2 శారీస్ తీసుకున్నా. ఒకటి మమ్మీ వాళ్ళు కూడా ఇస్తారు కదా సలామీ, దాంతో ఇది ఒకటేమో మా హస్బెండ్ నాకు ఇచ్చిన గిఫ్ట్ అనమాట. అలాగా మెహందీ కూడా పండింది. గాజులు కూడా ఫ్యాన్సీ విత్ డైలీ వేర్ అనమాట. ఇవి ఫ్యాన్సీయే అయినా సరే వాటర్లో తడిపినా ఏమీ అవ్వవు, అంటే చమ్కీ కూడా ఊడదు. సో డజన్ వచ్చేసి 350 అలా పడింది. ఇది కూడా విజయవాడలోనే గాయత్రి ఫ్యాన్సీ అని చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్ అయితే గట్టిగా. ఇంకా కొంతసేపు రెస్ట్ తీసేసుకుని ఈవినింగ్ మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. చికెన్ బిర్యానీ అండ్ మటన్ బిర్యానీ రెండూ చేస్తున్నాము. ఫస్ట్ అయితే చికెన్ బిర్యానీ ఒక 2 kgs అయితే వండుతున్నాము. దాని తర్వాత మళ్ళీ మటన్ బిర్యానీ చేస్తాము. అవి ఇవి క్యారేజ్లు అయితే మామూలుగా ఇవ్వలేదండి. ఇంకా అదైతే తీయలేదు, హడావిడి హడావిడిగా కట్టించడం సరిపోయింది. మా హస్బెండ్ కూడా వద్దులే క్యారేజీలు కూడా తీయొద్దు, మనం ఎవరికైనా ఏదైనా ఇస్తే మన కుడి చేయితో ఇస్తే ఎడమ చేయి కూడా తెలియకూడదు. సో అందుకని నేను జకాతులకి తీసినవి అవి కూడా నేను అసలు వీడియోలో పెట్టలేదు, వద్దన్నారు. కానీ మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే, అలా మనం జకాత్ తీసి మనకి గోల్డ్ 1 lakh ఇంత, 1000కి ఇంత అని ఉంటుంది లెక్క. అలా తీస్తే కనుక మనం మన ఎంత తిన్నా సరే దాంట్లో నుంచి పేదోళ్ళకి ఇస్తున్నాం కదా, దాంతోనే మనకి ఇంకా ఏమంటారు వచ్చే ఇయర్ కల్లా ఇంకా మనకి మంచిగా చూస్తారు దేవుడు. మనకున్న దాంట్లో మనకి రూపాయి ఉంటే దాంట్లో పావలా ఇలా దానం చేస్తే మనకి దానికి రెట్టింపు ఇస్తారు దేవుడు మనకి. సో కంపల్సరీ ఇవ్వాల్సిందే జకాత్. అంటే దానికి లెక్క ఉంటుంది, ఎంత గోల్డ్ ఎంత క్రాస్ అయితే ఎంత అనేది. నేను డీటెయిల్గా ఒక వీడియో అయితే మళ్ళీ తీస్తాను నెక్స్ట్ ఇయర్. ఇప్పుడైతే ఇంకా మటన్ బిర్యానీ అవుతుంది, చికెన్ బిర్యానీ అయిపోయింది, మా అత్తయ్య గారు చేస్తారు. ఇక్కడ నేను మటన్ బిర్యానీ నేను చేస్తాను పొయ్యి మీద అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. ఇలాగా మటన్ కూడా విజిల్స్కి పెట్టేసాము, అది కూడా దీంట్లో యాడ్ చేస్తాను. దాని తర్వాత బిర్యానీ అయిపోయింది, క్యారేజ్లు ఇచ్చేసాము. ఇలా ఇలా అయితే జరిగింది. ఇంకా పండుగ అయిన రెండో రోజు తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా తాతయ్య వాళ్ళు వచ్చి ఉన్నారు. ఇంకా వాళ్ళు నెక్స్ట్ డే వెళ్ళిపోతారని చెప్పేసి అప్పటికప్పుడు నేను వెళ్ళిన తర్వాత ఆఫ్టర్నూన్ 3 o'clockకి బందర్ బీచ్కి వెళ్ళాము. మా తాతయ్యకి మీరు డ్యాన్స్ చేయండి నా యూట్యూబ్ ఛానల్లో పెడతానంటే పాపం ఇబ్బందికరంగా రాకపోయినా ఏదో ట్రై చేశారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా జరిగిందండి మా పండుగ అయితే. మా అత్తయ్య వాళ్ళ దగ్గర మా ఇంట్లో చేసుకుని దాని తర్వాత పండుగ అయిన నెక్స్ట్ డే మా చుట్టాలు వచ్చారు.
మా ఆడపడుచు వాళ్ళు. ఆ నెక్స్ట్ డే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇలా ఇలా అయితే జరిగింది. వీడియో నచ్చితే కనుక కామెంట్ చేయండి. అల్లా హాఫీజ్.